పల్నాడు జిల్లా పిడుగురాళ్లలోని Janapadu రోడ్లో ఉన్నటువంటి Railway Over Bridge నిర్మాణానికి గురిజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. సుమారు 52 కోట్ల నిధులతో Railway Over Bridge నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాసు మాట్లాడుతూ రానున్న 18 నెలల్లో జానపాడు పిడుగురాళ్లను కలిపే ఒక రైల్వే బ్రిడ్జిని పూర్తి చేసి వాహనదారుల కష్టాలు తీరుస్తామని అన్నారు. 40 సంవత్సరాల్లో టీడీపీ చేయని అభివృద్ధిని సీఎం జగన్మోహన్ రెడ్డి 4.5 ఏళ్ల పాలనలో చేసి చూపించారని తెలిపారు.
చేశాంగా ఈ రోజున అదిగో మెడికల్ కాలేజ్, అదిగో రోడ్డు, అదిగో బైపాస్ రోడ్డు పూర్తవుతుంది, ఇదిగో 18,000 10,000 ఇళ్ళకి ఇళ్ల కనెక్షన్లు, 7,000 ఇళ్ల పట్టాలు, ఏది చేయలేదు. 3 హాస్పిటళ్లు ప్రారంభించాం. చేశాం కాబట్టే ప్రజలు నమ్ముతారు. ఉత్తర ప్రగల్భాలు కలిపితే ఎవరు నమ్మరు. ఎస్, ఒకళ్ళనొకళ్ళని కలుపుకోవాలి. నేను వచ్చేటప్పుడు ఒకళ్ళిద్దరు ఉండేవాళ్ళు, బిక్కు బిక్కుమంటూ ఉండేవాళ్ళు. ఆ రోజున అందరికి కొంతమంది భయాలంటే వ్యాపారస్తులు అంత ఒత్తిడి ఆ రోజున. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్లో బయటకు వచ్చేవాళ్ళు కానీ వ్యాపారస్తుల మీద దాడులు. మీరెవరైనా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆ అటు సైడ్ కనపడితే వ్యాపారాల మీద దాడి చేస్తాం, ట్యాక్సులు పంపుతాం, పోలీసులు పంపుతాం. అటు సైడ్ రామారావు, ఇటు సైడ్ శ్రీనివాస్ గారు, ఇద్దరిని పెట్టుకొని ముందుకు మొదలు పెట్టాం. ఒక్కొక్కళ్ళు కలుపుకుంటూ పోయాం. వస్తూ వచ్చారు, పెరుగుతూ వచ్చారు. సుబ్బారావు గారు, ఎల్లారావు గారు, లేదు ఇంకా అనేక మంది పేర్లు చెప్పుకుంటూ పోవాలంటే వందల మంది, వేల మంది కలుపుకున్న ఒక కుటుంబం ఇది. నేను ఎక్కువ నువ్వు తక్కువ.